ఆ దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మితమైన స్థానముల్ని ఆ యొక్క ఉపాధ్యాయుని అవమానపరిచి దేశానికి ఏం నేర్పాలనుకుంటారు?
బస్ స్టాండ్లో రా. ఆ, ఆ, చెప్పు పాషా.
ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయాలి. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటనపై ముందే విచారణ చేసి రాదు. అతన్ని ఏ హెడ్ మాస్టర్ ఏ కులము, ఉపాధ్యాయులని, ఆయన మతం ఏంది, ఆయన కులం ఏంది, ఆయన చేసి మొత్తం చేసి దళితులు కాబట్టి ఆయనను అట్లా అవమానపరిచి వచ్చిన అయ్యప్ప వాళ్ళు మొత్తం వేసుకొచ్చి యాభై మంది వంద మంది వచ్చింది, అందరి కాళ్ళు మొక్కాలని చెప్పి ఆ యొక్క ఉగ్రవాదులు లేక పేరుకు ఆ అయ్యప్ప మాల కానీ వాళ్ళు చేసే ఒకటి ఒక దేవుడు అంటే అయ్యప్ప మాల వేసుకోవాలి, దేవుడు రూపంలో మనిషి లేక భావించాలంటే శాంతిగా ప్రవర్తించాలి.
ఏ ముగ్గురు పార్టీ చేసుకోండి. అదే ఫైవ్ హండ్రెడా? నీ ఇష్టం, నువ్వు ఎట్లా చేస్తావు నీ అటు. నువ్వే ఏ ఇక చికెన్ ఏం చేస్తాం రా బాబు.
ఎందుకంటే ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఆ యొక్క ఆ యొక్క ఆవేశానికి లోను కాకుండా ఉండవలసిన అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఒకరిని ఒకరిని కొట్టడానికి పోవడం, ఆ ఉపాధ్యాయుని కొట్టడం, రకరకాలుగా తిట్టి పూతు మాటలు తిట్టడం, ఇలాంటి మాల వేసుకున్న వారు మరి వాళ్ళు దేవుని భక్తి ఎందుకు పాటిస్తా ఉన్నారు?
ఆ? ఆ, కొట్టేసేయ్ ఇక మరి చికెన్ ఏంది ఆ చికెన్.
ఉగ్రవాదులు లేక ప్రవర్తిస్తున్నారు కాబట్టి వారి మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి, చట్టం చేయాలి.
నీకు కొట్రా రా, ఎంతోనా నీకు తెలిసే కదా, ఎంతోనో కొట్టేసేయి ఇక, నీకు తెలిసే ఉంటుంది కదా.
వాళ్ళ మీద ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలని చెప్పి KVPS సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే ఇట్లాంటి మేము దళితులను కూడా లక్షల మంది అయ్యా అయ్యప్ప మాల వేస్తాం. ఇట్లాంటి దాడులు చేస్తే గుడులను కూడా అన్వయం చేసుకోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. ఎందుకంటే దళితుల మీద ఖచ్చితంగా దళితులు అయితే వాళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారు కావాలని. కాబట్టి ఈ మనువాదం ఆర్ఎస్ఎస్ బీజేపీని అంతమొందించాలంటే భవిష్యత్తులో కూడా అయ్యప్ప మాల వేసే కూడా మీకు బుద్ధి చెప్తాం. భవిష్యత్తులో నాకు దేవుడు అందరికి సమానమే, కానీ దాడి చేయడానికి కోసం అయ్యప్ప మాల వేసే వాళ్ళు కొంతమంది ఆర్ఎస్ఎస్ కుట్ర జరుగుతూ ఉంది. దాన్ని ఖండించడానికి అందరూ ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
మతం.